ఒకసారి పార్వతీదేవి తన స్నానానికి వాడిన పసుపు మలినంతో ఒక బాలుడి రూపాన్ని సృష్టించింది. తన శక్తితో ప్రాణం పోసి ఆ బాలుని తన కుమారుడిగా స్వీకరించింది. ఆయన పేరు గణేశుడు, అంటే గణాలాధిపతి. పార్వతి స్నానం చేస్తున్నప్పుడు గణేశుని గృహద్వారం కాపాడమని ఆజ్ఞాపించింది. శివుడు లోపలికి రావాలనగా గణేశుడు తల్లి ఆజ్ఞను పాటిస్తూ అడ్డుకున్నాడు. కోపంతో శివుడు గణాలను పంపిన చిన్న గణేశుడు వారిని ఓడించాడు. చివరికి శివుడు తన త్రిశూలంతో శిరచ్ఛేదం చేశాడు. పార్వతీ తీవ్ర విషాదంతో విశ్వరూపాన్ని ప్రదర్శించింది. శాంతించడానికి శివుడు గణాలను ఉత్తర దిక్కున కనిపించిన మొదటి జీవితల తెమ్మన్నాడు. అది ఏనుగు తల. దానిని గణేశుని శరీరానికి జోడించి ప్రాణం పోసడు. అప్పటి నుండి ఆయనను ఏనుగు తలతో విఘ్నేశ్వరుడు అని పిలుస్తారు. ఒకసారి నారద మహర్షి పరీక్ష పెట్టాడు. మూడు లోకాలను ముందుగా ప్రదక్షిణం చేసి వచ్చిన వారికి జ్ఞానఫలం. కార్తికేయుడు నెమలి వాహనంపై లోకాల చుట్టూ తిరిగాడు. గణేశుడు మాత్రం తల్లిదండ్రుల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి అన్నాడు, అమ్మానాన్నలే నాకు ప్రపంచం. నారదుడు గణేశుడిని విజేతగా ప్రకటించాడు. కార్తికేయుడు తల్లి పరీక్షలో ఓడిపోవడంతో కోపంతో దక్షిణ దిశగా వెళ్ళాడు. అక్కడే శ్రీశైలంలో స్థిరమై కుమారస్వామిగా పూజింపబడుతున్నాడు. ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంటను నొక్కండి ఇలాంటి వీడియోస్ కోసం.